ఆ బాబు మీరు ప్రయత్నిస్తున్న నంబర్ ప్రస్తుతం బిజీగా ఉంది దయచేసి కాసేపు ఆగి ప్రయత్నించండి నేను ప్రయత్నించడం ఏమిటి వచ్చేసావా రా కోసమే చూస్తున్నా చూస్తూ నిలబడ్డావేంటి జండు బం రాయి మెడ లాగేస్తుంది అన్నట్టు లక్కీ ఫోన్ చేశాడు ఎందుకు ఎందుకో నువ్వే కనుక్కో

సొట్ట బుగ్గలు మద్దెక్కించే వాయిస్ ఎక్స్ప్రెసివ్ వాయిస్ అన్నీ ఉన్నాయి ఉండాల్సింది లేదు నేను సిక్స్ గురించి చెప్తున్నాను అది నాకు అక్కర్లేదు ఏం ఏం ఏంటి అసలు ఎందుకు వచ్చావేంటి వెయిట్

రుగుతుంది వచ్చింది దీనికోసమే కదా ఏం చేయలేదు ఇప్పుడు నువ్వు ఆల్రెడీ ఆయన నమ్మేశాడు నన్ను ఆయన దగ్గర జాబ్లో పెట్టేసి వెళ్ళిపో ఎదుటి వాళ్ళు బుక్ చేసి మాత్రం బాగా గుర్తుంటారా నీకు లవ్ మేటర్ కదా సరే ఇప్పుడు నేను ఒకసారి అక్కడ పనులు పెట్టిన తర్వాత నన్ను వాడు నీ మీద ఒట్టు వాడు వాడతావైతే ఏంటన్నాడైతే పులి కనబడుతుంది పులి కాదురా పెద్ద ఆయన కాదురా పుల్లే అవును పులే కాదురా పెద్దైన ఆయన పుల్లా కనబడుతున్నాడు సరే మరి వెనక్కి వెళ్ళిపోదామా ఒకసారి యుద్ధంలోకి దిగిన తర్వాత వెనక్కి తిరిగి వెళ్ళటం వీర సైనికుడు లక్షణం కాదురా వీర సైనికుడి గురించి మనకి ఎందుకు పద పుణ్యం పడకూడదు వీడు ఎందుకు వచ్చాడు అది జాబ్ గురించి నిన్న చెప్పింది కదా అందరూ వీడి గురించి అయితే తీసుకెళ్ళిపో ఇంకొక క్షణం వీడు నా కళ్ళ ముందు ఉంటే మొక్కలు కొట్టే పురుగుల ముందు వీడి నోట్లో కొడతా తీసుకెళ్ళి సార్ నేను మీ అల్లుడు అవ్వడానికి రాలేదు సార్ మీ దగ్గర అసిస్టెంట్ గా జాయిన్ అవుదామని వచ్చాను మీ అమ్మాయిని పెళ్లి చేసుకుని లైఫ్ లో సెటిల్ అవుదామని కాదు సార్ మీ దగ్గర పని నేర్చుకుని లైఫ్ లో సెట్ అవ్వాలని మీరు నన్ను ఎందుకు కోపడుతున్నారు నాకు అర్థమైంది సార్ కానీ మీరు ఎక్స్పెక్ట్ చేసింది ఇప్పుడు నా దగ్గర లేదు సార్ అది మర్చిపోయి ఒక్క నిమిషం సార్ రే మళ్ళీ ఫోన్ చేస్తాం పెట్టేయ్ హలో బాబ్బా బాగని డిబెడెల్ కాఫీ షాప్ లో సార్ నేర్చిపోతాను చూడండి రే మళ్ళీ ఫోన్ చేస్తాం పెట్టేసేయ్ బావ బా బావ బా బాక్సర్ చెక్ చేసుకోండి కావాలంటే టెస్ట్ చేసుకోండి ఫోన్ అంతాపోయే ముందు పల్లో పోసుకొండు మీరు చెప్తున్నారు కాబట్టి రైట్ నేనొక సిట్టింగ్ లెజెండ్ ముందు స్టాండింగ్ లో ఉన్నరా నీకు ఒక్క మాటి మాట్లాడే ఛాన్స్ ఉంది ఒక్క మాట చెప్పేసి పెట్టి చెప్పు బా నా మేరించి తిరిగి వచ్చేది రా అవునా Que, de verdad, que, puló, pa pa que la signo se lleva a creer que le hacen, ante Paipa que le gusta el caipetra. అటు చూడరా అందుకే ఫోన్ ఎత్తున్నా సార్ మీరే ఎత్తమన్నారు సార్ ఇంకొక ఛాన్స్ సార్ సార్ ఒక ఛాన్స్ సార్ బా ఇందాక నెట్వర్క్ లాక్ కట్ అయిపోయిందిరా పాట మాత్రం బలే ఉంది బా పాడు బా రే మన షఫీ గడి ఇంటర్ కల పెద్ద పెద్ద రాడ్లు ఏమి ఉన్నాయి కదా అక్కడికి రారా సాయంత్రం నిన్న ఒకసారి కలవాలి ఓ రారా స్వామి నేను రాను రాను రానంటే రాను ప్లస్ స్వీట్ గా స్వామి రా స్వామి రారా అని పిలుస్తా నేను రావాలాని ని రాను స్వామి రారా అంటే నేను పిలవట్లేదు అదొక కీర్తన కీర్తన ఎవరు ఒక పాట అన్నమాట ఓహ్ స్టిల్ నా కాలింది అతనికి తెలియాలి ఎప్పుడు లేంది ఎందుకు ఇంత కోపం జాబితారని బోనగమ కాయ

మీకు లీంట ఇష్టం లేకపోతే నాతో చెప్పండి అంతేగాని పిలిచి పని వాళ్ళందరూ ముందు అవమానించకండి ఫీల్ అవుతాడు నాన్న నేను అసలు అల్లుండేమన్నానని తన ఫ్రెండ్ ని తిడితే తనే తిట్టినట్టు కదా నేను ఒకసారి చెప్పాను గుర్తుందా మనుషులంటే విలువలేని ఒక కలిశానని వాడు వీడే పెద్ద మతిమరుపు మరుపు క్యాండిడేట్ అమ్మా వీడు జాబ్ ఇవ్వకపోతే ఇవ్వద్దు మర్చిపోతాడు మతిపరపుని వంకలు పెట్టకండి నాన్న నీకు అర్థం కావట్లేదమ్మా నేను చెప్పేది మతి మరుపు దేశానికి రారాజమ్మవాడు నా ఎదుర్గవాడు ఉంటే నా బ్రెయిన్ డామేజ్ అయిపోద్ది నీకు ఓకేనా మీరు హ్యాపీగా ఉండండి అలా అయిపోయింది నా వెళ్ళిపోయాడు సరే తల్లి నువ్వు ఏడవుకు రమ్మను అయినా భూమి వాడిని భరిస్తున్నప్పుడు నేను భరిచలేనేంటి భరిస్తా అయినా నాదే ఉందిలే ఎల్లుండిపోయేవాడిని రమ్మను గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ పచ్చని చెట్లు ఏమైపోతాయో కొన్ని రోజులు ఈ మందులు నా చేత కల్పించకండి నా బుర్ర పని చేయదు ఏంటమ్మా చూసి జాలి పడుతున్నావు సార్ పిలిపేరేంటి అరే కుక్క ఏంటో తిడుతున్నావు నువ్వు నా కల్లుడు అవడం ఇంత నీకు ఫ్రెండ్ అవ్వడం ఆ దేవుడికి నా మీద ఎంత పగుందో తెలుస్తోంది థ్యాంక్ యూ సార్ అంత తిట్టా చీ కొట్టా అవతలకి అయినా నవ్వుతూ నా ముందుకే వచ్చా అటు ఏదేదో జన్మ జన్మలు బంధం ఇంకా లైఫ్ లాంగ్ ఇలా ఫోన్ ఒకటి ఇంకా లైఫ్ లాంగ్ ఇలా ఫోన్ రే ఇది మళ్ళీ నాకు కనపడకూడదు ఓకే మళ్ళీ తెచ్చుకోడానికి లేకుండా విసిరేసా ఇంపాసిబుల్ థాంక్స్ రా మై ప్లేస్ ఒక డౌట్ నాకు ఇంత మతిమరుపు మరుపు పెట్టుకుని ఇలా హ్యాపీగా బతికేస్తున్నాం ఎలా సింపుల్ సార్ చేయడానికి పని బతకడానికి ఒక ఆశ ప్రేమించడానికి ఒక మనిషి ఉంటే చాలు సార్ నిజమే నందనా నందనా ఇక్కడ సర్ప్రైజ్ ఇద్దామని పిలిపించే ఈ సర్ప్రైజ్ కదా షాక్ నీకెందుకు షాక్ అల్లుడు వాళ్ళు అవరా అయ్యాడు అయ్యాడు అయ్యేటో ఆ రామ్మా హాయ్ నువ్వు చెప్పాబు జాయిన్ చేసుకున్నాను ఆర్ యు హ్యాపీ నౌ నేను కాదు తను చెప్పాలి ఐ యు హ్యాపీ చాలా చెప్పు ఆ మీరు చాలా విషయాల హృదయం కాబట్టి మా తప్పులు మనించి పనిచేసే అవకాశం ఇచ్చారు మీరు చేసిన హెల్ప్ కి మా జీవితాంతా రుణపడిపోయి ఉంటాం అరే ఎందుకు అంత ఎమోషనల్ అవుతున్నారు ఇద్దరు అదే భయంతో కాదు ఆనందంతో బాస్పాల్ రావట్లేదు కానీ కానీ నీళ్ళు తనుకుంటే వచ్చేస్తుంది పిలువకుండా పిల్లలు ఇచ్చారు పిలిచి పనిచ్చారు ఆనందం దుఃఖం ఆల్ ఎమోషన్ గొంతులో చెప్పాయి గొంతులోనే ఉన్నాయి సరే అల్లుడు ఉంటాను ఇద్దరు తలలు తిప్పారేంటి మా ఇద్దరు ఫుడ్ బెడ్ బ్లడ్ కూడా ఒకటే ఐ మీన్ అంటే వాడి మీన్ మా ఇద్దరు బట్టలు వేరే ఇన్సైడ్ బ్రాండ్ ఒకటే అంటున్నాను ఏంటో జాబ్ వచ్చిన ఆనందంలో ఏదేదో మాట్లాడేస్తున్నారు అవును సార్ బీపీ కూడా బాగా డౌన్ అయిపోయింది బాగా నీరసం కూడా చిన్న డైలాగ్ కన్ఫ్యూషన్ కూడా ఉంది మేము వెళ్ళేస్తాం మరి థ్యాంక్ యూ సరేలే సరే బయలుదేరీ ముందు డైలాగ్ ప్రాక్టీస్ చేయమని సరే మా గాయత్రి మీ అమ్మ వాళ్ళు వచ్చారు చూడమ్మా రండి మా రండి రండి బాబు గారు ఫ్రీ ట్రిప్ యూరోప్ మళ్ళీ చూడలేమంటూ మధ్యలో రాకుండా చేశాడు మీ నాన్న కూతురు డెలివరీ టైమ్ లో ఈ ట్రిప్ ఏంటని అంటూనే ఉన్నాను పర్లేదమ్మా అబ్బాబా వచ్చేసి ఒకదే చూసుకుందాం రండి రండి అందరూ ఫ్రెష్ అవ్వండి టిఫిన్ చేసుకోండి ఏమ్మా సంబంధం సెటిల్ అయిందని విన్నాం మా అబ్బాయిని ఎప్పుడు చూపిస్తావు పాపకి సిగ్గు మొక్కలేస్తుంది రేపు ఎలాగో బాసాల ఫంక్షన్ ఉంది కదా రమ్మని పిలువు అవును మావయ్య ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ పిలుద్దాం పనిలో పని ఎంగేజ్మెంట్ గురించి కూడా మాట్లాడచ్చు సరే